నమస్కారం. ఒక్కోసారి అధికారుల వల్ల మనకు అన్యాయం జరిగిందనిపిస్తుంది. అలాంటి టైంలో మన పరిస్థితి ఏంటి? అక్కడే చట్టం మనకు అండగా నిలుస్తుంది. ముఖ్యంగా మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ వెపన్ సెక్షన్ పదిహేను. దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఈ విశ్లేషణను మనం రామయ్య అనే ఒక రైతు కథతో మొదలు పెడదాం. పాపం, ఆయన తన భూమి మ్యూటేషన్ కోసం అప్లై చేసుకుంటే ఒక అధికారి దాన్ని తిరస్కరించారు. ఆయన కళ్లల్లో కంపించిన ఆ నిస్సహాయతే మనలో ఎంతో మంది ఎదుర్కొంటున్న సమస్యకు ఒక ఉదాహరణ. అవును కదా, చాలాసార్లు మనకు ఇలాగే అనిపిస్తుంది. ఒక కింది స్థాయి ఆఫీసర్ నో చెప్పడానే ఇంకంతా అయిపోయింది, మనకు న్యాయం జరగదని నిరాశపడిపోతాం. ఆ ఒక్క మాటతోనే మన ఆశలన్నీ ఆవిరైపోయినట్టు ఫీలవుతాం. కాని ఆగండి, అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆ అధికారి చెప్పిన కాదు అనేది ముగింపు కాదు. మన పోరాటానికి అది ఒక నాంది. మన హక్కుల కోసం చట్టం ఒక స్పష్టమైన దారి చూపిస్తుంది. ఆ దారేంటో తెలుసా? అదే సెక్షన్ పదిహేను. దీన్ని మనం సింపుల్గా న్యాయపు నిచ్చెన అని పిలుచుకోవచ్చు. అన్యాయం జరిగిందనిపించినప్పుడు ఈ నిచ్చెన ఎక్కి మనం న్యాయం కోసం పైకెళ్ళొచ్చనమాట. ఇది చట్టం మనకిచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఇంతకీ ఈ అప్పీలంటే ఏంటి? ఇదేం భయపడాల్సిన పదం కాదు. చాలా సింపుల్. కింద ఆఫీసర్ ఇచ్చిన ఒక ఆర్డర్తో మనం ఏకీభవించినప్పుడు దాన్ని మనం పై ఆఫీసర్ దగ్గర అధికారికంగా ఛాలెంజ్ చేయడమే అప్పీల్. అంతే. ఇది చట్టం మనకిచ్చిన ఒక ప్రాథమిక హక్కు. సరే, ఈ న్యాయపు నిచ్చెనలో మెట్లు ఎలా ఉన్నాయో చూద్దామా? ఫస్ట్ స్టెప్, తహసీల్దార్ లేదా సబ్ రిజిస్ట్రార్ ఒక ఆర్డర్ ఇచ్చారనుకోండి, మనం దాన్ని ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేయొచ్చు. ఒకవేళ ఆర్డీఓ ఇచ్చిన తీర్పు కూడా మనకు నచ్చలేదా? నో ప్రాబ్లం, రెండో మెట్టుంది, అదే జిల్లా కలెక్టర్. అక్కడ కూడా న్యాయం జరగలేదనిపిస్తే ఫైనల్గా మూడో మెట్టు ల్యాండ్ ట్రిబ్యునల్ వరకు వెళ్లే అవకాశం మనకుంది. చూశారా దారి ఎంత క్లియర్గా ఉందో? అసలిలా ఎన్ని లెవెల్స్ ఎందుకు పెట్టారు? దీనివల్ల మనకు వచ్చే మేలేంటి? చూడండి, మన భవిష్యత్తును ఒక్క అధికారి చేతిలో పెట్టకుండా చాలామంది దాన్ని పరిశీలించేలా చేశారు. దీనివల్ల న్యాయం జరిగే ఛాన్సెస్ బాగా పెరుగుతాయి. కాని ఇక్కడే మనం ఒక పెద్ద రిస్క్ గురించి కూడా తెలుసుకోవాలి. అదేంటంటే టైం లిమిట్. కొంచెం ఆలస్యం చేసినా ఈ అప్పీల్ చేసుకునే హక్కునే మనం కోల్పోతాం. ఇది చాలా చాలా ముఖ్యం. ఓకే, ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనకు బాగా గుర్తుండాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఒకటి, ఆ టైం లిమిట్ ఏంటి? రెండోది, ఈ చట్టం వెనుకున్న కథేంటి? అరవై రోజులు. ఈ నెంబర్ మైండ్లో ప్రింట్ అయిపోవాలి. అధికారి ఆర్డర్ ఇచ్చిన రోజు నుంచి కేవలం అరవై రోజులు మాత్రమే మనకు టైం ఉంటుంది. ఒక్క రోజు దాటినా సరే మన అప్పీల్ హక్కు పోయినట్టే. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ విషయం గమనించాలి. ఇంతకుముందు ట్వంటీ ట్వంటీలో ధరణి చట్టం వచ్చినప్పుడు ఈ అప్పీల్ సిస్టమ్ను దాదాపు తీసేశారనమాట. అంతా కలెక్టర్కే పవర్ ఇచ్చేశారు. కానీ ఇప్పుడు కొత్తగా రాబోతున్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ చట్టంలో ఆర్డీఓ, కలెక్టర్, ల్యాండ్ ట్రిబ్యునల్ ఇలా అన్ని మెట్లను మళ్లీ వెనక్కి తీసుకొచ్చారు. అంటే సామాన్యుడి హక్కుల్ని మళ్లీ బలంగా నిలబెట్టారన్నమాట. అయితే ప్రాక్టికల్గా మనకు ఒక పెద్ద సమస్య ఎదురవ్వచ్చు. అదేంటంటే అధికారులు మనల్ని కావాలనే ఇబ్బంది పెడితే, మన అప్పీల్ ప్రాసెస్ని అడ్డుకుంటే అప్పుడు మన దగ్గరున్న ఆయుధాలేంటి? ఇది చాలా కామన్గా జరుగుతుంది. అప్పీల్ వేయాలంటే ఆర్డర్ కాపీ కావాలి కదా. కాని అధికారి నేనివ్వను, నోటితో చెప్పాను కదా చాలు అని తిప్పించుకుంటే పరిస్థితి ఏంటి? మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. అప్పుడేం చేయాలి? భయపడక్కర్లేదు, ఇక్కడే చట్టం మనకు సూపర్ పవర్స్ ఇచ్చింది. ఫస్ట్, చట్టంలోనే ఉన్న సెక్షన్ ఫైవ్ సిక్స్ లేదా సెవెన్ ఫోర్ని చూపిస్తూ ఆర్డర్ కాపీ అడగాలి. అయినా ఇవ్వలేదా? వెంటనే సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ఫైల్ చేయాలి. ఇక్కడొక మ్యాజిక్ పాయింట్ ఉంది. మనకు ఆ సిక్స్టీ రోజుల కౌంట్డౌన్ ఎప్పుడు మొదలవుతుందంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు కాదు, మన చేతికి ఆ కాపీ వచ్చిన రోజు నుంచి మొదలవుతుంది. అంతేకాదు, ఆర్టీఐలో నోట్ ఫైల్ కూడా అడగండి. అప్పుడు తెలుస్తుంది లోపల ఏ ఆఫీసర్ ఏం రాశారు, కథ ఎక్కడ తిరిగిందో మొత్తం తెలిసిపోతుంది. ఓకే, ఇక చివరిగా ఈ చట్టాన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తే ఏమవుతుంది? మోసం చేసేవాళ్లకు అది అధికారులైనా సరే ఎలాంటి శిక్షలుంటాయో చూద్దాం. అప్పుడే మనకు చట్టం పవరేంటో పూర్తిగా అర్థమవుతుంది. ఈ సిస్టంలో ఒక మంచి విషయం ఏంటంటే ప్రతి లెవెల్లోనూ ఫ్రాడ్ని ఆపటానికి గట్టి ఏర్పాట్లున్నాయి. అంటే మోసాలు చేయడం అంత ఈజీ కాదన్నమాట. ఇది చాలా క్లియర్గా ఉంది చూడండి. ఒకవేళ అధికారి తప్పుడు సమాచారంతో ఆర్డరిస్తే సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం ఏకంగా ఉద్యోగమే పోతుంది. అలాగే అప్లై చేసేవాళ్లు ఫేక్ డాక్యుమెంట్లు పెడితే మన కొత్త క్రిమినల్ చట్టం భారతీయ న్యాయ సంహిత ప్రకారం అది పెద్ద నేరం. కాబట్టి ఇటు అధికారులకి అటు జనాలకి ఇద్దరికీ బాధ్యత ఉంటుంది. సో మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే మొదటి మెట్టు దగ్గరే ఓడిపోయామని ఎప్పుడూ నిరాశపడొద్దు. ఈ న్యాయపు నిచ్చెన అనేది పట్టు వదలని వాళ్లకోసమే ఉంది. ఒక్కో అడుగు వేసుకుంటూ పైకి వెళితే న్యాయం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు దారి స్పష్టంగా తెలిసింది కదా. చట్టం మన చేతికిచ్చిన ఈ ఆయుధాన్ని ఎలా వాడాలో అర్థమైంది కదా. మరి న్యాయం కోసం పోరాటానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి.